Hi, hello, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఇంట్లో పిల్లలే లేరు కానండి, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారండి. ఓ రాత్రంతా చాలా గొడవ గొడవ చేస్తూ ఉంటారు. అన్నీ కింద పడేశారు. చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులాగా అన్నీ కింద పడేసి ఆడుకుంటూ ఉంటారనమాట. అవన్నీ తీసి సర్దుకోవటానికే సరిపోతుంది. ఒకవైపు సర్దేసరికి ఇంకోవైపు పడేస్తూ ఉంటారనమాట ఆడుకుంటా. ముగ్గురు చాలా అల్లరి పిల్లలు అయిపోయారు. మనం ఏ టైంలో చీపురు తీసి ఊడవాలని ట్రై చేసినా కానీ ఎలా తెలుస్తుందో ఏమో తెలియదండి. ఇంకా వాన వచ్చేస్తాడనమాట. ఇంకా చీపురు ఆడుకోవటానికి చీపురు కావాలంటండి. వచ్చేది ఇంకా అడ్డుపడిపోతాడండి. నేనేమో ఒక పక్క చిమ్ముతూ ఉంటాను, ఒక పక్క వాడు ఆడుకుంటూ ఉంటాడు. అస్సలు పని అవ్వనీయడు అనమాట పొద్దున్నే. ఆ ముగ్గురులో ఒకడున్నాడండి. వాడు మనం ఏ బొమ్మలు ఇచ్చినా ఆడుకోవటానికి అవేవి వద్దంట. వెళ్ళేది కర్రపుల్లలు తీసుకొచ్చుకుంటాడు. తీసుకొచ్చుకొని అటు ఇటు వేసుకొని ఆడుకుంటా ఇల్లంతా చెత్త చెత్త చేస్తాడు. ఏ బొమ్మలు ఇచ్చినా తీసుకోడండి, కర్రపుల్లలే ఏరుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాడికి మా అమ్మ దేవసేన అని పేరు పెట్టేసింది. ఎప్పుడు ఆ కర్రపుల్లలు ఒకటి పట్టుకొని అటు ఇటు ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా కర్రపుల్లలు లేకపోతే వాడు తోకతోటే ఆడుకుంటూ ఉంటాడనమాట. ఇప్పుడు ఊడుస్తున్నా కదండి, ఇంకొద్దిసేపటికి చూడండి మళ్ళీ అలాగే చెత్త చెత్త అయిపోతుంది. రోజుకి ఎన్నిసార్లు ఊడవాల్సి వస్తుందో వాడి వల్ల. అయితే చాలా హ్యాపీగా ఉంటుందండి, ఎందుకంటే ఇంటికాడ ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి బోర్ కొట్టకుండా నా చుట్టూ తిరుగుతూ అల్లరి అల్లరి చేస్తారనమాట. ఇంకా నిద్ర వస్తే పక్కన పండుకొని నిద్రపోతారు. ఇంకా ఆకలి అయితే తింటాము. కసువు జిమ్మేటప్పుడు నేనైనా అమ్మైనా ఎవరైనా కానివ్వండి అడ్డుపడతాడనమాట. కాసేపు అలా ఆడుకుంటూ ఉంటాడు. ఒక పది నిమిషాలు అలా అయిపోవాల్సిన పని ఇంకొంచెం ఎక్స్ట్రాగా అవుతుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే నేను జిమ్ముతున్నానండి కసువులు. ఎందుకంటే అమ్మ చెప్పాను కదండి నిన్న అల్లం తీసుకున్నారు, అల్లం పచ్చడి పెట్టాలని చెప్పేసి. నిన్న నైట్ అయితే కుదరలేదు, ఇంకా ఆ టైంలో ఇంకా ఇప్పుడు నేను పెట్టలేను, నాకు నువ్వు అంత ఓపిక లేదు అని చెప్పేసి చెప్పారనమాట. సరే మా అయితే రేపు పొద్దున్న పెట్టు అని చెప్పేసి చెప్పాను. ఇంకా అమ్మ అయితే అల్లం పచ్చడి చేయడానికని చెప్పేసి ప్రిపరేషన్ చేస్తున్నారనమాట పక్కన. ఇంకా అందుకని చెప్పేసి కసువులు నేను జిమ్ముతున్నానండి. ఇంకా అల్లం పచ్చడి పెట్టి అయిపోయిన తర్వాత అవి ఇవి మొత్తం కలిపి ఒకేసారి కడుగుదామని చెప్పేసి ముందైతే కసువులు జిమ్ముతున్నాను. ఎంతైనా మామిడి అల్లంకి ఉండే టేస్ట్ వేరు, నార్మల్ అల్లంకి ఉండే టేస్ట్ వేరండి. మామిడి అల్లంతో పెట్టిన పచ్చడి అయితే చాలా బాగుండిద్ది, టేస్ట్గా ఉండిద్ది. ఇంకా అది దొరకలేదు కాబట్టి ప్రస్తుతానికి నార్మల్గా ఉండే అల్లం తీసుకొని కొంచెం పచ్చడి అయితే పెడుతున్నారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వాటికి కారం కాకుండా పచ్చడి అయితే బాగుండిద్ది కదా అని. కొబ్బరి అయిపోయిందండి, ఇంకా ఇప్పుడైతే లేదు, తీసుకురావాలన్నమాట. ఈ మంత్లో అయితే ఇంకా సరుకులు ఏం తీసుకురాలేదు. ఇంకా అనుకోని ఖర్చులు రావడం వల్ల బడ్జెట్ అయితే సరిపోలేదండి. ఇంకా ఈ నెలలో అయితే ఇంకా గ్యాస్ అయిపోయింది, బియ్యం కొన్నాము. అంటే బియ్యము వడ్లు కొనుక్కున్నామండి కొత్తవి ఈ సంవత్సరం వేసినవి. అవి అప్పటికప్పుడు అయితే బాగోవు అని చెప్పేసి ఈ నెలకైతే ఒక బియ్యం బియ్యం బస్తా అయితే ఒకటి కొనుక్కున్నామండి. దాని కాస్ట్ వచ్చేసి పదిహేను వందలండి. అది మా ఊర్లో ఉన్న మిల్లు కాడ కాబట్టి ఇంత తక్కువ. అవి పాత బియ్యం అంట. ఎప్పుడన్నా ఒకసారి కొనుక్కునే వాళ్ళే అంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటున్నారంటే ఇంకా ప్రతి నెల బియ్యం కొనుక్కునే వాళ్ళు ఏ విధంగా కొనుక్కుంటారండి? వాళ్ళ కాడ టయానికి డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని చెప్పేసి మేమైతే వడ్లు వచ్చినప్పుడు ఒక పది బస్తాలు అలా కొనుక్కుంటాము. ఒక సంవత్సరం మళ్ళీ వడ్లు వచ్చే టైం వరకు సరిపోతాయి అన్నమాట మాకు. ఇంకా అమ్మ అయితే ముక్కలన్నీ కట్ చేసి పెట్టేశారండి. చిన్నుల్లిపాయలు అవన్నీ ఒలిచి ఇంకా అంతా రెడీ చేసేసి పెట్టేసుకున్నారనమాట. నేనైతే ఇంకా చిన్నగా అంట్లు అయితే తోముదామని చెప్పేసి వెళ్ళిపోయాను. అమ్మే చిన్నగా అంట్లు తోముతూ ఉంటే అయిపోయి నాకు తీసుకొచ్చేస్తారు అని చెప్పేసి నేనైతే ఇంకా చిన్నుల్లిపాయలు కొంచెం ఉప్పు కారము చింతపండు అయితే ఉడకబెడుతున్నారండి కొంచెం. ఇంకా ఈ పచ్చడి నిలవ ఉండే పచ్చడి కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా నూనె నూనెతోటి అయితే మిక్సీ వేసేసారు. మనము ఒకవేళ అల్లము మిక్సీ వేసుకొని స్టోర్ చేసుకోవాలన్నా కానీ కొన్ని వాటర్ కాకుండా ఇలా నూనె వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఇంకా నాన్న అయితే పనికి వెళ్ళిపోయారండి. నైట్ కొంచెం అన్నం ఎక్స్ట్రాగా ఉండేవని చెప్పి ఆ అన్నము కొంచెం పెరుగు వేసుకొని బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళిపోయారు నాన్నైతే. ఇంకా నేను అమ్మే కాబట్టి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడటానికి బాగానే ఉంది, కానీ టేస్ట్ అయితే దాని ఇంతకుముందు చేసిన పచ్చడిలాగా అయితే లేదు. పర్లేదు, బాగానే ఉంది, టిఫిన్లోకి బాగానే ఉంటుంది. నిజం చెప్పాలంటే నాకు అల్లం పచ్చడి అంటే ఇష్టం ఉండదండి. ఎందుకంటే కొంచెం తీయగా ఉండిద్ది అని అని చెప్పేసి. ఇంతకుముందు వేరే హోటల్కి వెళ్ళి మనం టిఫిన్ చేస్తే అక్కడ అల్లం పచ్చడి కూడా వేస్తారు కదండి, దాని టేస్ట్ చూసిన తర్వాత నాకు అల్లం పచ్చడి నచ్చలేదనమాట. ఇంకా ఇన్ మా దానికంటే మనం ఇంట్లో చేసుకున్న పచ్చడే బాగుంది. ఇంకా నాన్న అయితే లేరు కాబట్టి నేను అమ్మే అని చెప్పి ఇంకా టిఫిన్ చేసుకుందామని ఉప్మా అయితే చేస్తున్నా. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టేసి ఇంకా తిరగమాత అయితే వేసేసాను. ఈ నెలలో సరుకులు తీసుకురాలేదని చెప్పాను కదండి, అనుకోకుండా గ్యాస్ అయిపోయింది, గ్యాస్ తీసుకున్నాము. బియ్యము అనుకోకుండా తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా ఇంట్లో అయితే అన్నీ ఉన్నాయి, కాకపోతే ఉప్మా రవ్వ ఇడ్లీ రవ్వ ఇవి అయితే లేవు. ఇవే కాబట్టి ఇంకా ఊర్లోనే తీసుకొచ్చారనమాట ఇక్కడ. ఇంకా టిఫిన్ కూడా అయితే రెడీ అయిపోయిందండి. అమ్మ అయితే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా బ్రష్ చేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. మార్నింగ్ అయితే ఇంకా అయిపోయిందండి బ్రేక్ఫాస్ట్ తోటి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఏం కూర చేయాలా అని చెప్పి ఆలోచిస్తే మొన్న నైట్ క్యా క్యారెట్ తీసుకున్నామండి, క్యారెట్ బీట్రూట్. ఇంకా క్యారెట్ కర్రీ అయితే చేయమని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. నార్మల్గా ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా అలాగైతేనే అమ్మకి నచ్చిందంటండి. మొన్న ఒక రోజు క్యారెట్ తురిమి కర్రీ అదే ఫ్రై చేశానండి, బాగానే ఉంది కానీ అలా అయితే నచ్చలేదు అమ్మకి. అందుకని చెప్పేసి చిన్న ముక్కలుగా కట్ చేసి చేయమని చెప్పారు. మధ్యాహ్నానికి సాయంత్రానికి సరిపోయే విధంగా అయితే క్యారెట్ తీసుకొని కర్రీ చేసేస్తున్నాం. ఈ మధ్య రెండు రోజుల నుంచి అమ్మ నాన్న కోసం అని చెప్పేసి క్యారెట్ బీట్రూటు మిక్సీ వేసి జ్యూస్ చేసి ఇచ్చేస్తున్నారనమాట తాగడానికి. మన ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు కదండి. బాగలేనప్పుడు చాలా డబ్బులు పెట్టి చూయించుకోవటం కంటే ఇలాగా డబ్బులు పెట్టి ముందుగానే ఏ విధమైన హెల్త్ ప్రాబ్లం లేకుండా ముందు జాగ్రత్తగా ఫుడ్ తీసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు కదండి. ఇంకా అవైతే శుభ్రంగా తీసేసి కడిగేసుకొని కొంచెం ముందుగానే స్టార్ట్ చేసేయాలండి. ఎందుకంటే కొంచెం చిన్న చిన్నగా కట్ చేయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే కొంచెం ఆగిన తర్వాత అయినా చేసుకోవచ్చు కదా అని ముందైతే క్యారెట్ అయితే కట్ చేసి అమ్మ ఈరోజు కూడా కొంచెం లేట్గానే వస్తారండి. రెండున్నర ఆ టైం అవుతుందేమో వచ్చేసరికి. పిల్లలకి స్కూల్లో ఐరన్ ట్యాబ్లెట్లు మింగించాలని చెప్పారు. వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పేసి వెళ్ళారు. ఏంటోనండి అమ్మకి ఒక సర్వే అయిపోయేసరికి ఇంకో సర్వే, అలా ఏదో ఒక వర్క్ ఉంటానే ఉంటుంది. కొంచెం కూడా ఖాళీ లేదనమాట టైం స్పెండ్ చేయడానికి. ఒకవేళ అక్కడి నుంచి పని తొందరగా ముగించుకొని ఇంటికి వచ్చినా కానీ ఇంటికి వచ్చినాక మళ్ళీ ఏదో ఒక పని, కాసేపు సరదాగా బయటికి ఎక్కడికైనా వెళ్దామన్నా కానీ కుదరదు అనమాట. హాలిడే కూడా ఉండదు, సెలవు ఇయ్యరనమాట. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు డ్యూటీలోనే ఉండాలి, వాళ్ళకి అందుబాటులోనే ఉండాలి అని చెప్పేసి. చేసుకోవచ్చండి పని, కానీ మరీ ఇంత హెవీగా కాదండి. కొంచెం ఫ్యామిలీకి కూడా పక్కన వాళ్ళ ఆరోగ్యం గురించే కాదు మన ఆరోగ్యం గురించి కూడా కొంచెం ఆలోచించుకోవాలి కదండి. కష్టపడే వయసులోనే కష్టపడాలి, ఎంజాయ్ చేసే వయసులోనే ఎంజాయ్ చేయాలి. రెండు ఒకేసారి చేయాలండి. దానికి అది ఉండాలి, దీనికి ఇది ఉండాలి. కొంచెం లైఫ్లో ఫన్ లేకపోతే ఎలా అండి? మనం ఆ చిన్న చిన్న ఆనందాలను కూడా మనం ఎంజాయ్ చేయలేకపోతే ఇంకెందుకండి ఈ లైఫ్. బియ్యము కడిగి పెట్టేస్తున్నానండి, కూర రెండు ఒకేసారి చేసేద్దామని చెప్పేసి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దామండి.
అమ్మ వచ్చేసరికి వంట అయితే అయిపోయి ఉండాలి. ఇంకా తిరగమాతకైతే పెట్టేస్తున్నాను. ఇంకో పక్క రైస్కి అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ రెడీ అవ్వడానికి అయితే కాస్త టైం పట్టిద్దండి, కొంచెం ఎక్కువసేపు కుక్ చేయాల్సి ఉంటుంది కదా, కాస్త ఫ్రై అవ్వడానికి టైం పట్టిద్ది. ఇంకా మా ఇంట్లో పెరిగే పిల్లి పిల్లల గురించి అంటారండి, ఇవి నేను ఐదు సంవత్సరాల నుంచి పెంచుకుంటున్నానండి. చిన్న చిన్న పిల్లలు వస్తాయి, కొంచెం పెద్ద అయిన తర్వాత వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళీ ఎప్పుడన్నా గుర్తొస్తామో ఏమో తెలియదండి, అప్పుడప్పుడు ఇంటికి వచ్చేసి అలా పలకరించి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట, చుట్టాలు వచ్చినట్టు. కొన్ని నెలల పాటు అండి. ఇంకా చిన్నపిల్లలు అప్పుడు ప్రేమగా పిలిస్తే ఎంత ప్రేమగా వస్తాయో అదేవిధంగా అంత పెద్ద అయ్యి అన్ని రోజులు కనిపించకుండా పోయినా వచ్చినప్పుడు పిలిచినా కానీ అదే విధంగా వస్తాయండి. అన్ని రోజులు కొంచెం అన్నం పెట్టినందుకే అంత విశ్వాసం చూపిస్తా అంత ప్రేమగా మాట్లాడుతూ ఉన్నట్టు ఉంటాయి. అదేనండి జంతువుల ప్రేమ అని అనిపిస్తూ ఉంటుంది. పక్షులకు జంతువులకు వాటికి మనము వాటికి ప్రేమను చూపిస్తే అవి కూడా తిరిగి మనకి ప్రేమను చూపిస్తాయి. మనము కోపం చూపిస్తే అవి కూడా మనకి తిరిగి అదే విధమైన కోపాన్ని చూపిస్తాయి అన్నమాట. వాటికి మంచిగా అర్థం చేసుకు ఆ సెన్స్ వాటికి ఉందండి. మనుషులు అంటావా, మనకు అన్నీ ఉంటాయి కానీ ఒక్కొక్క క్షణానికి ఒక్కొక్క విధంగా మారిపోతాం. మన వాళ్ళని లేదు, పరాయి వాళ్ళు అనే లేదు, బంధ ఇవన్నీ మన చుట్టూ ఉన్న వాళ్ళు, చుట్టూ ఉన్న ప్రపంచమే మనకు చూపిస్తుందండి. అవి మనం ఎక్కడికో వెళ్ళి ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది, ఒకటి అయిందండి, ఇంకా అమ్మ రాలేదు, నేనైతే తింటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్.